Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ చందుని, మీరు చూస్తున్నారు ChanduEducationalTelugu YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మన టాపిక్ వచ్చి ఆదిలాబాద్లో గర్జించిన వందలాది మంది అంగన్వాడీలు, దాని గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మన ఛానల్ని ఒక లైక్ చేసి కిందున్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకుని దాని పక్కన బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో, మెసేజ్ రూపంలో రావడం జరుగుతుంది. అలాగే కామెంట్ చేసేటప్పుడు మీరు వీడియో పూర్తిగా చూసిన తర్వాతే కామెంట్ చేయండి. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఆదిలాబాద్లో గర్జించిన వందలాది మంది అంగన్వాడీలు కలెక్టరేట్ ఎదుట పెద్ద ఎత్తున ఆందోళన, రోడ్డుపై బైఠాయించి నిధన నిదానాలతో హోరెత్తుగా వచ్చిన తెలంగాణ ఆదిలాబాద్ టౌన్. మనం ఇప్పుడు చూసుకుంటే కలెక్టరేట్ ఎదుట పెద్ద ఎత్తున ఆందోళన, అంటే రోడ్డుపై బైఠాయించి నినాదాలతో హోరెత్తిన తెలంగాణ ఆదిలాబాద్ టౌన్ న్యూస్ ఇది. ఇప్పుడు చూసుకుంటే అంగన్వాడీ సమస్యలను అసెంబ్లీలో చర్చించాలని చర్చించి పరిష్కరించాలని సిఐటియు జిల్లా కార్యదర్శి అన్నముల్లా కిరణ్, అంగన్వాడీ యూనియన్ రాష్ట్ర అధ్యక్షురాలు కె సునీత డిమాండ్ చేశారు. ఇక్కడ మనకి సిఐటియు జిల్లా కార్యదర్శి ఎవరంటే అన్నముల్లా కిరణ్, అంగన్వాడీ యూనియన్ రాష్ట్ర అధ్యక్షురాలు ఎవరున్నారంటే కె సునీత గారు అనేది ఇక్కడ డిమాండ్ చేయడం జరిగింది. ఎవరు అంటే సిఐటియు జిల్లా కార్యదర్శి అన్నమల్ల కిరణ్, అంగన్వాడీ యూనియన్ రాష్ట్ర కార్యదర్శి కె సునీత డిమాండ్ చేయడం జరిగింది. ఇక చూసుకుంటే సమస్యలను సమస్యలను పరిష్కరించని పక్షంలో అసెంబ్లీని ముట్టడిస్తామని అన్నారు. Telangana Anganwadi teachers and helpers union C I T U అనుబంధ సంఘం ఆధ్వర్యంలో నలభై ఎనిమిది గంటల మహాధర్నా కలెక్టరేట్ ఎదుట నిర్వహించారు. సోమవారం ఉదయం నిరసన ప్రారంభమైంది. మధ్యాహ్నం రాత్రి వేళల్లో అక్కడే వంట వార్పు నిర్వహించారు. అంటే సమస్యలను పరిష్కరించకపోతే మేము అసెంబ్లీని ముట్టడిస్తామని అక్కడ చెప్పడం జరిగింది. తెలంగాణలో ఎవరైతే అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ ఎవరైతే ఉన్నారో మనకి యూనియన్ సిఐటియు అనుబంధ సంఘం ఆధ్వర్యంలో నలభై ఎనిమిది గంటల మహాధర్నా కలెక్టరేట్ వద్ద మనం మహాధర్నా అనేది చేయడం జరిగింది. సోమవారం ఉదయం నిరసన ప్రారంభమైంది. మధ్యాహ్నం రాత్రి వేళల్లో అక్కడే వంట వార్పు నిర్వహించారు. అంటే సోమవారం ఉదయం ఇది స్టార్ట్ అయింది, అంటే ప్రారంభమైంది. సిఐటియు అనుబంధ సంఘం ఆధ్వర్యంలో నలభై ఎనిమిది గంటల పాటు మహాధర్నా కలెక్టర్ కలెక్టరేట్ వద్ద నిర్వహించడం జరిగింది. మధ్యాహ్నం రాత్రి వేళల్లో అక్కడే వంట వార్పు నిర్వహించడం జరిగింది. మధ్యాహ్నం రాత్రి వేళల్లో అక్కడే వంట చేసుకోవడం జరిగింది. అనంతరం ఆటపాటలతో నృత్యాలు చేసి రాత్రి అక్కడే బస్సు నిరసన తెలిపారు. రెండవ రోజు మంగళవారం దీక్ష శిబిరం నుండి కలెక్టరేట్ గేటు వరకు భారీ ర్యాలీ చేపట్టారు. అనంతరం అక్కడికి అక్కడి బైఠాయించి పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ హోరెత్తించారు. దాదాపు గంట పాటు నిరసన తెలిపారు. ఇక చూసుకుంటే అనంతరం ఆటపాటలతో నృత్యాలు చేసి రాత్రి అక్కడే బస నిరసన తెలిపారు. రెండవ రోజు మంగళవారం దిశ శిబిరం నుండి కలెక్టరేట్ గేటు వరకు భారీ ర్యాలీ చేపట్టారు. అనంతరం అక్కడ బైఠాయించి నిదానాలు నినాదాలతో నిదానాలు చేస్తూ దాదాపు గంట పాటు నిరసన అనేది తెలపడం జరిగింది. ఇక చూసుకుంటే అనంతరం వారి వద్దకు కలెక్టరేట్ సూపరింటెండెంట్ రాగా ఆమెకు వినతిపత్రం అందజేసి తమ సమస్యలను విన్నవించారు. అక్కడికి మనకి ర్యాలీ చే జరుగుతున్న ప్రదేశానికి ర్యాలీ జరుగుతున్న ప్రదేశానికి సూపరింటెండెంట్ రాగా ఆమెకు వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అందజేసి వాళ్ళ సమస్యలు అనేది అక్కడ చెప్పడం జరిగింది. అంగన్వాడీలో తమ నిరసన విరమించి నలభై ఎనిమిది గంటలకు ధర్నా ముగింపు పలికారు. ఐసిడిఎస్ను నిర్వీర్యం చేయాలని చూస్తున్న కేంద్రం. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ప్రై ప్రైవేటీకరణ విధానాల ద్వారా ఐసిడిఎస్ క్రమంగా నిర్వీర్యం చేయాలని చూస్తుందన్నారు. అంటే నిర్లక్ష్యం చేస్తుందని ఇక్కడ చెప్పడం జరిగింది. ఇందులో భాగంగానే నూతన జాతీయ విద్యా విధానం చట్టాన్ని తెచ్చింది. ఇది అమలు జరిగితే ఐసిడిఎస్ స్వతంత్రంగా ఉండదన్నారు. ఐసిడిఎస్లో అనేక మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఐసిడిఎస్ లేకుండా పోయే పరిస్థితి దారితీస్తుంది చెప్పుకొచ్చారు. దేశవ్యాప్తంగా అంగన్వాడీలందరూ ఐసిడిఎస్ పరిరక్షణ బలోపేతం కోసం పెద్ద ఎత్తున పోరాటం నిర్వహిస్తున్నారు. కానీ ఇక చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏటా బడ్జెట్లో ఐసిడిఎస్కు నిధులు తగ్గిస్తూ నిర్లక్ష్యం చేస్తుందన్నారు. ఈ విధానాలను వ్యతిరేకంగా గట్టిగా నిల నిలబడాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై ఉంది. కానీ ఆ అంశాలను కాంగ్రెస్ ప్రభుత్వం మర్చిపోయిందన్నారు. అనేక హామీలతో అధికారంలోకి వచ్చి ఇప్పుడు ఇచ్చిన హామీలకు భిన్నంగా వ్యవహరిస్తుందన్నారు. ఐసిడిఎస్ రక్షణకు వ్యతిరేక వ్యతిరేకంగా అత్యధిక దుర్మార్గం కేంద్రం చేసిన నిర్ణయాలకు రాష్ట్రంలో అమలు చేయాలని చూడడం అన్యాయమన్నారు. పిఎం శ్రీ స్కూల్ సంచార అంగన్వాడీ కేంద్రాలను రాష్ట్రంలో ఏర్పాటు ఐసిడిఎస్ను నిర్లక్ష్యం చేస్తున్నాయన్నారు. పేద పిల్లలు ఆరోగ్య భద్రత, ఫ్రీ స్కూల్, గర్భిణీ స్కూల్, గర్భిణీ స్త్రీల పౌష్టికాహారంలో ప్రమాదంలో పడేస్తున్నారని అన్నారు. ఈ ఐసిడిఎస్ వ్యతిరేక విధానాలను రాష్ట్రంలోనే వెంటనే ఆపాలని, ఎన్ఈపి చట్టాన్ని వ్యతిరేకిస్తూ అసెంబ్లీ తీర్మానం చేయాలని, అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ కూడా ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయాలని అన్నారు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ చెల్లించాలి, పర్మనెంట్ చేయాలి కోరుతూ నలభై ఎనిమిది గంటల కార్యక్రమాన్ని నిర్వహి నిర్వహించామన్నారు.
ప్రభుత్వం వెంటనే తమ సమస్యలను పరిష్కరించుకోవాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో సిఐటియు జిల్లా అధ్యక్షులు బొజ్జ ఆసన్న, ఉపాధ్యక్షులు లింగాల చిన్నన్న, ఎం గంగన్న, సహాయ కార్యదర్శి ఎస్ నవీన్ కుమార్, నాయకులు దర్శనాల నాగేష్, అంగన్వాడీ యూనియన్ జిల్లా అధ్యక్షులు డి వెంకటమ్మ, రాష్ట్ర కమ్యూనిటీ సభ్యులు డి సునీత, జె సుభద్ర, నాయకులు ముక్త పంచపుల్లల నర్మదా, మల్లికాంబ, నజీమా, లక్ష్మి, భాగ్యశ్రీ, విశాఖ, సంగీత పాల్గొన్నారు. ఇక చూసుకుంటే సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ చెల్లించాలి, ఎవరైతే అంగన్వాడీ మరియు అంగన్వాడీ టీచర్లు మరియు హెల్పర్లు పర్మనెంట్ చేయాలని కోరుతూ నలభై ఎనిమిది గంటల కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మనకి దాదాపుగా రెండు రోజుల మనకి రెండు రోజుల ర్యాలీలో నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా రెండవ రోజు మనకి దీక్షా శిబిరం అనేది ప్రారంభించడం జరిగింది. మొదటి రోజున మనకి నృత్యాల ద్వారా నినాదాలతో తెలియజేయడం జరిగింది. ఇక చూసుకుంటే మనకి ప్రభుత్వం వెంటనే తమ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. మనకైతే ఏవైతే అంగన్వాడీ టీచర్లకు మరియు హెల్పర్లు ఎవరైతే ఉన్నారో వారి సమస్యలు వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. అందులో భాగంగా కార్యక్రమంలో సిఐటియు జిల్లా అధ్యక్షులు కూడా పాల్గొన్నారు. వారు ఎవరెవరంటే బొజ్జ ఆసన్న, ఉపాధ్యక్షులు లింగాల చిన్నన్న, ఎం గంగన్న, సహాయ కార్యదర్శి ఎస్ నవీన్ కుమార్, నాయకులు దర్శనాల నాగేష్, అంగన్వాడీ యూనియన్ జిల్లా అధ్యక్షులు వెంకటమ్మ, రాష్ట్ర కమ్యూనిటీ సభ్యులు డి సునీత, జె సుభద్ర, నాయకులు ముక్త పంచపూల నర్మద, మల్లికాంబ, నజిమా, లక్ష్మి, భాగ్యశ్రీ, విశాఖ, సంగీత పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video. జై హింద్.